మామ నమస్తే. మోన్సూన్ అంటే ఏం గుర్తుకొస్తుంది? ట్రిప్, ట్రావెల్, మౌంటైన్ గుర్తుకొస్తుందా? సో నేను వచ్చేసి నేను కూడా బయ్యారం వాటర్ ఫాల్స్కి బయలుదేరాను. ఇది మా గ్యాంగ్ మామ, ఇది నేను. ఫైనల్లీ అయితే మనం Mahabubabad, Maripeda to Mahabubabad toll gate, Chintapalli toll gate cross అవుతున్నాము. సో మన ఊరు నుంచి చూసుకుంటే అప్ అండ్ డౌన్ ఒక 50 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ నేను రీసెంట్గానే హైదరాబాద్ నుంచి వచ్చాను కాబట్టి ఫ్రెండ్స్, 3 డేస్ నుంచి ఘోరమైన వర్షం మామ. సో ఈ వర్షంలో ఏం చేయాలో తెలియక అలా సరదాగా అరే వెళ్దాం రా అంటే, సరే వెళ్దాం రా అని చెప్పేసి బయ్యారం వాటర్ ఫాల్స్కి బయలుదేరాము. వెళ్ళే దారిలో లొకేషన్ చూస్తూ చూస్తూ వెళ్తుంటే మామ ఆ ఫీల్, పైనుంచి రెయిన్, చలి, బైక్ మీద ట్రిప్, ఫ్రెండ్స్, ఆ ఫీలింగే వేరు మామ. ఘోరమైన ఫీలింగ్ అంటే ఘోరంగా ఉంది మామ. బొరాన్ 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 ఫీలింగ్ మామ, ఏకదమ్ ఉంది. అండ్ నేనైతే నా బైక్ అయితే తీసుకురావట్లేదు, ఎందుకంటే కొంచెం మన బైక్ సర్వీస్లో ఉంది కాబట్టి తీసుకొని రాలే. సో ఇది మా ఫ్రెండ్ బైక్ మామ. మా ఫ్రెండ్ బైక్ మీద అయితే నేను డ్రైవింగ్ చేస్తున్నాను. సో గోప్రో కూడా లేదు మామ, నేనైతే కొంచెం మొబైల్ తోటి షూట్ చేస్తున్నాను. గోప్రో హైదరాబాద్లో పెట్టేసి వచ్చినాను, కొంచెం ఎమర్జెన్సీకి వస్తే వచ్చుండే. సో అందుకే గోప్రో తీసుకొని రాలే. సో మనం మహబూబాబాద్ దగ్గర సలార్ తండకు ఎంటర్ అయిపోయినాం మామ. సో నెక్స్ట్ వచ్చేసి మహబూబాబాద్. సో మహబూబాబాద్ నుంచి రైట్ తీసుకుంటే direct via Yellandu and Kothagudem Bhadrachalam route మామ. ఇది మహబూబాబాద్ నుంచి మామ. మీ గ్యాంగ్ తోటి కూడా ఇలా ట్రిప్ ప్లాన్ చేసుకోండి మామ. ఒక 3 to 4 5 bikes, ఒక 10 మెంబర్స్ వరకు ఫ్రెండ్స్ ఉంటే అలా ట్రిప్కి వెళ్తుంటే సరదాగా భలే ఉంటది కదా మామ. సో ఇది మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే అనంతరం టెంపుల్స్కి వెళ్తాము. ఇది మహబూబాబాద్ ఫ్లైఓవర్. సో అనంతరం టెంపుల్ కి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, దర్శనం కూడా చేసుకోండి. వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్ ఉంటది. And photo shoot and video shoot పక్కనే లేక్ ఉంటుంది, బోటింగ్ కూడా ఉంటుంది. మీరు వెళ్ళి చూసేయండి అండ్ ఎంజాయ్ చేసేయండి గాయ్స్. సో మనం ఇక్కడ ప్రజెంట్ అయితే మహబూబాబాద్ ఫ్లైఓవర్. సో మహబూబాబాద్ నుంచి రైట్ తీసుకుంటే మనం డైరెక్ట్ వయా ఇల్లందు కొత్తగూడెం భద్రాచలం రూట్ మామ ఇది. సో ఇది చిన్న రోడ్డు మామ, ఇది ఓన్లీ సింగిల్ రోడ్. బట్ కొంచెం లోపలికి వెళ్తుంటే ఇంకా ఫీలింగ్ ఉంటది మామ, వేరే లెవెల్లో ఉంటది. సో ఇక్కడైతే కొంచెం ఫారెస్ట్ ఏమి ఉండదు. సో అంత జనాలు, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ అంతా ఉంటాయి కాబట్టి ఇక్కడ చెట్లు కూడా అంత ఏమి అనపడదు. సో వన్స్ మనం బయ్యారం దాటి ఇల్లందు ఎంటర్ అవుతుంటే మామ వెగ్దా ఉంటది లొకేషన్, ఘోరమైన లొకేషన్ ఉంటది మామ. సో అంత ఫారెస్ట్, మంచి లొకేషన్. నేను లాస్ట్ టైం వెళ్ళాను భద్రాచలం వెళ్ళినప్పుడు, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అండ్ ఆ మహబూబాబాద్ నుంచి అంటే మన బయ్యారం వాటర్ ఫాల్స్ ఒక 20 కిలోమీటర్స్ వస్తుంది మామ. మనకి వేడివేడిగా ఏమైనా తిందామని మొక్కజొన్న అయితే తీసుకున్నాము. దీనికి స్పాన్సర్ వచ్చేసి మా ఫ్రెండ్, మా బొమ్మరిది గడ్డ వీడు. సో వీడియో స్పాన్సర్ అయ్యాడు. వీడు ఏమంటున్నాడో చూడండి, దీనికి ఎవడరా మనీ పే చేస్తాడంటే నువ్వేరా బొమ్మరిది అని చెప్పాను నేను. సో ఒకసారి వీని మాటల్లో మనం విందాం చూడండి.
ఈ దొంగ బూకోళ్ళు ఎడిపోతుర్రో ఏందో మరి.
పైసలు ఎవడు కడతాడు పూక?
ఈ దొంగ బూకోళ్ళు ఎడిపోతుర్రో ఏందో మరి.
ఇది మామ మా గ్యాంగ్ లో సంగతి విన్నారు కదా. సో ఇది మన గ్యాంగ్ లో ఉన్న సంగతి ఇది. అండ్ గైస్, మనం చూసుకుంటే నియర్లీ దగ్గరకు వచ్చేసాం, బయ్యారంకి దగ్గరలో ఉన్నాము. అండ్ ఈ రోడ్ సూపర్ ఉంటది గైస్. రోడ్ కూడా తెలియదు, ఎవరైనా కనిపిస్తే అడుగుదాం.
అన్న, వాటర్ ఫాల్స్ గిటేనా?
అండ్ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే చక్కగా వెళ్ళిపోవాలి గైస్. మామ, ఇదంతా కొంచెం చిన్న రోడ్డు, కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళండి. అండ్ లోపలికి వెళ్ళాక రైట్ తీసుకొని రైట్ నుంచి కొంచెం స్ట్రైట్ గా చక్కగా గుసాయిస్తే అక్కడ నుంచి కొంచెం మనం లెఫ్ట్ తీసుకోవాలి మామ. అండ్ మనం తినడానికి అది ఇది ఏం తీసుకెళ్ళి వెళ్ళట్లేదు కాబట్టి కొంచెం ఏమైనా తీసుకుందామంటే ఒక చిన్న వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. అండ్ ఇక్కడ నుంచి ఒక నియర్లీ ఒక 4.5 వస్తుంది మామ. అండ్ చూసుకుంటే వెళ్తూ వెళ్తూ ఇంకేమైనా ఏరియా లొకేషన్ ఏమైనా కనిపిస్తే ఎక్స్ప్లోర్ చేద్దాము. అంటే వీడియో టేకింగ్ కూడా తీసుకుందాం మామ. కానీ ఒకటి మాత్రం పైనుంచి వర్షం కొంచెం బాగా పడుతుంది. నా సజెస్ట్ ఏంటంటే కొంచెం హెల్మెట్ వాడండి. నేనైతే బై మిస్టేక్లో హెల్మెట్ తీసుకురాకుండా వచ్చాను. ఏ చింటూ బాయ్ జరుగు. అండ్ కొంచెం సేఫ్టీగా తోటి రండి, కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఎవరు వెళ్ళేటప్పుడు డ్రింక్ అయితే చేయకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం మంచిగా ఎంజాయ్ చేయండి. ఈ రూట్ తెలియదు, బట్ ఏంటంటే మా దోస్తు గానికి ఇక్కడ ఒకడు ఉంటాడు, మా బ్రదరు. బ్రదర్ అంటే బ్రదర్ కాదు, చెప్పుకుంటే దోస్తు అండ్ బ్రదర్. సో వెళ్ళి మనోళ్ళు వెళ్ళి చూసుకుంటూ వచ్చేస్తున్నారు. అండ్ కాబట్టి మనము అతనికి ఫోన్ చేశాను, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. హైదరాబాద్లో ఉన్నాడంట, మేబీ ఈరోజు వస్తా అని చెప్పాడు. కానీ ఇక్కడ ఉంటే అతను గైడ్ చేసేవాడు, బట్ ఇక్కడ లేడు కాబట్టి మనం అడుక్కుంటే చక్కగా వెళ్ళిపోవడమే. బాబా బాబా, ఏం లొకేషన్ మామ ముందు, బాబా బాబా బా, ఘోరంగా ఘోరమైన లొకేషన్ ఉంది. అండ్ ముందు అంతా ఫాగు, జనాలు వస్తుంటే చిన్న రోడ్ ఉంది చూడండి, కానీ కొంచెం బీ కేర్ఫుల్గా రండి. ఓ my God, అందరూ వెళ్ళేసి వస్తున్నారు, మనమే లేట్ మామా. ఇంకెందుకు తొందర లేట్ చేయకుండా తొందరగా వెళ్ళిపోండి. ఓ వచ్చే దారిలో అంతా ఫోటో షూట్ అది ఇది చిన్న చిన్న వీడియోలు తీసుకుంటున్నారు మన వాళ్ళు. కానీ మనం అయితే బై సింగిల్ హ్యాండ్స్లో ట్రై చేస్తున్నాం. Be careful. Final గా అయితే డెస్టినేషన్ కి వచ్చేసినాం గాయ్స్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే చక్కగా ఒక 2 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలి గాయ్స్. కానీ ముందటి వరకు అయితే బైక్ వెళ్తుంది అనుకుంటున్నాను. ఓకే వెళ్తుంది, మన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, నేను వెనక నుంచి వెళ్తున్నాను. ముందటి వరకు అయితే వెళ్ళిపోతుంది guys. And oh my god, next level guys. చూడండి ఫాగ్ ఎంత ఘోరంగా ఉందో. ఇక ఇది నా సంగతి, <laughs> నా బల్బ్ ఉందో చూడండి. పైనుంచి వెళ్ళిపోవచ్చు కదా, అక్కడ బైక్ పెట్టేసి వెళ్ళిపోవచ్చు కదా. ఓ my God, ఘోరమైన లొకేషన్స్ ఇది. మేము ట్రెక్కింగ్ చేసేది కొంచెం వెళ్తుంటే భలే అనిపించింది. సో మీరైతే don't miss, season వచ్చేసింది, water fall seasons and monsoon కూడా వచ్చేసింది కాబట్టి వెళ్ళి చూసేయండి. ఎందుకంటే కొంచెం ఎనర్జీ లాస్ అవుతుంది గాయ్స్, ఘోరమైన పరిస్థితి.
ఈ బయ్యారం వాటర్ ఫాల్స్కి రావడానికి పెద్ద టాస్క్ ఏంటో తెలుసా? కింది నుంచి నడుచుకుంటూ రావాలి. అమ్మా.
దొరుకుతారు బ్రో.
ఎటు ఇటేనా?
ఇటు పోతే రామకృష్ణ దొరుకుతాయి బ్రో.
ఇటు పోవాలా?
దొరుకుతారు బ్రో.
బ్రో, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
గుద్దల నరాలని గుంజుకొస్తున్నాయి పైకి ఎక్కాలంటే, గుద్దల నరాలని గుంజుకొస్తున్నాయి పైకి ఎక్కాలంటే.
మీరు చెప్పండి బ్రో.
గుండు గీకించుకున్న మొడ్డ బీరానేసులు.
బ్రో వాటర్కి వచ్చామనే కానీ మధ్యలో వచ్చి కూర్చున్నాం బ్రో. కింద నుంచి చూస్తే కొంచెం బాగానే ఎనర్జీ వచ్చింది, ఇక మధ్యలో వచ్చేసరికి ఏం లేదు. ఇక దెబ్బకి మంజుమేల్ బాయ్ సినిమా గుర్తుకొచ్చింది, దెబ్బకి మంజుమేల్ బాయ్ సినిమా గుర్తుకొచ్చింది బ్రో. సుభాష్ గుర్తుకొచ్చాడు, అట్నే ఉంది ఇది. అమ్మా అయ్యా రాండి బ్రో, మీరు కూడా వచ్చేసేయండి బ్రో. నేను హైదరాబాద్ నుంచి వచ్చినాను బయ్యారం వాటర్ ఫాల్ చూడడానికి, మీరు కూడా వచ్చేసేయండి తొందరగా. దగ్గరే ఉన్నారు కదా బ్రో, కొంచెం తొందర రండి. దుప్పట్లు వేసుకుని పడుకోమాకండి, వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుందని పడుకోకండి బ్రో, తొందరగా రండి, చూసి వెళ్ళిపోదాం. మీరు వచ్చేంత లోపు నేను ఈయనే ఉంటా. మమ్మీ ఏం చెప్పింది?
సిగరెట్ తాగొద్దురా అని చెప్పింది. నేను చాకరాయినా చాకరాయినా అన్నా పెట్టకడ పెట్టకడ మమ్మల్ని కొత్త వాళ్ళు కొట్టుకున్నా. సతనా బుజ్జి, నా బుజ్జి చచ్చిపోయిందన్నా, రావాలి బుజ్జి రావే సతనా.
ఏం చేస్తున్నావు బ్రో? కాదు రాళ్ళు ఎందుకు పెడుతున్నావు?
నా బుజ్జి నా కాడికి గలవాలని
మీ బుజ్జి ఇడిపోయిందా?
ఇడిపోయింది.
వా
క్వార్టర్ మంది ఏమైనా చచ్చిపోయింది అన్న, క్వార్టర్ మంది ఏమైనా చచ్చిపోయింది అన్న, అంతే.
అంతేనా? చూసుకుంటే రౌండ్గా ఉంది. మనం బయ్యారం వాటర్ ఫాల్స్కి వచ్చిన కింది నుంచి పైకి ఒక 50% వచ్చాము, రిమైనింగ్ ఇంకా 50% పైకి వెళ్ళాలి. సో ఇది చూసుకుంటే మంచి క్రేజీగా ఉంది ఇక్కడైతే. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇది చూడడం మిస్ కాకండి, చాలా మంచిగా ఉంది. లోతుగా కూడా ఉంది, ఈత కూడా కొట్టొచ్చు, బట్ అది రౌండ్ తక్కువ, చాలా తక్కువ ఉండడం వల్ల మనం డేర్ చేయలేకపోతున్నాం. చలో రా.
కానీ వాటర్ తాగుతుంటే, ప్రకృతిలో వాటర్ తాగుతుంటే సేమ్ మన మినరల్ వాటర్ లెక్కనే ఉంది గైస్, చాలా బాగుంది. చలో పైకి అయితే వ్యూ పాయింట్ కి అయితే వెళ్ళిపోదాం. దాదాపు నియర్లీ దగ్గరకు వచ్చేసినాం. అండ్ ఇక్కడ వ్యూ పాయింట్ చూసుకుంటే అండ్ పబ్లిక్ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదే ఫైనల్ వ్యూ పాయింట్ గైస్, చూసుకుంటే వేరే లెవెల్లో ఉంది, super అంటే సూపర్ ఉంది.
Wow bro, crazy experience bro.
And fog, friends, gangs చూసుకుంటే బాబా మామూలు లేదు గైస్, వేరే లెవెల్. అండ్ ఇక్కడ చూడండి ఫోటో దిగుతుంటే ఆ ఫీలింగ్ వస్తుంది కదా అబ్బా.
మంచి రెయిన్, క్లైమేట్ చూసుకుంటే ఫాగ్ వేరే లెవెల్ గాయస్. వచ్చేయండి తొందరగా. అండ్ ఇంకా మేము ఫైనల్ డెస్టినేషన్కి అయితే చేరుకోలేదు. కింద ఫ్లోటింగ్ అనేది వాటర్ ఫ్లోటింగ్ కింద ఉంది. మేము పైకి వచ్చి అసలు ఎంజాయ్ చేస్తుంటే మామూలుగా లేదు. తొందరగా వచ్చేసండి. హైదరాబాద్ నుంచి వచ్చాను, ఇంత దగ్గర దూరం, మహబూబాబాద్ నుంచి 15 కిలోమీటర్. తొందరగా వచ్చి
వచ్చేయండి.
జిందగీలా ఇంట్లో కూర్చోవడం కాదు, గుద్దల దమ్ముంటే ట్రెక్కింగ్ చేసి వాటర్ ఫాల్స్ తినమ్మా చూడండి, మేఘాల్లో దొరుకుతాయి ఇలాంటి మబ్బులు, మన ఇంట్లో కూడా దొరకాయి. వచ్చేయండి, రూమ్ లో కాటన్ బీర్లు తాగుడు కన్నా బయటకు వచ్చి ఒక వాటర్ బాటిల్ తాగండి రా, సరిపోతుంది.
అంతే.
ఎట్లుంది బ్రో నీకు?
నిజం క్రేజీ అంటే క్రేజీ గాయస్. కింద అసలు ఆ ఫాగ్ అనేది చూడండి, వేరే లెవెల్ అసలు. చూడండి, పైనుంచి పడితే సుభాష్ కాదు కదా, మన బాడీలో ఉన్న ఒక్క ఎముకల పాటు కూడా దొరకదు, అంత ఎత్తులో ఉన్నాం మేమైతే.
అసలు ట్విస్ట్ ఏందో తెలుసా? పైనుంచి ఫ్లోటింగ్ దగ్గరకు వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఎందుకు ఇంతమంది ఉన్నారని చూస్తున్నారు కదా. సో కొంచెం టైం కూడా ఓవర్గా అయిపోయింది. సిఐ అండ్ పోలీస్ వాళ్ళు, కానిస్టేబుల్ వాళ్ళు వచ్చి మాకైతే పైకి పంపించలేదు. గో ఇగో మన మామ. ఇది గైస్ పరిస్థితి. అసలు ట్విస్ట్ అంటే ఇదే, మ్యాజిక్ అంటే మ్యాజిక్ ఘోరంగా. అసలు ఇక్కడ నుంచి పైకి వెళ్ళనియట్లే. పైకి వెళ్దామని చాలా ట్రై చేసా, కన్విన్స్ చేసా, అయినా కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. సో కింద ఉన్న దాంతో అడ్జస్ట్ అయ్యి వచ్చేసినాము. సో మీరు ఎప్పుడైనా మేము మిస్టేక్ చేసినట్టు మీరు మిస్టేక్ చేయకండి. ఏంటంటే కొంచెం తొందరగా ఎర్లీగా స్టార్ట్ అవ్వండి అంతే. ఇలా మీరు ఎప్పుడైనా మీ గ్యాంగ్ తోటి ట్రిప్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్లయితే ట్యాగ్ చేసి కామెంట్ చేయండి.